నా కథా శీర్షిక వామ్మో దెయ్యం. మిట్టిబాబు తన గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి పూర్తి చేశాడు. కాస్త దూరంలో ఉన్న గురుకుల పాఠశాలలో 6వ తరగతిలో చేరాడు. నెల రోజుల తరువాత అతడికి ఇంటి బెంగ సెలవులు ఇచ్చారు. సెలవులు ఇచ్చినదే తడువుగా హుషారుగా తన బట్టలు సంచిలో సర్దుకొని తన గ్రామం వైపుగా వెళ్లే బస్సు ఎక్కేశాడు. పక్క ఊరే కదా అని, పైగా మిట్టిబాబు ధైర్యవంతుడని నమ్మి ఒక ఉపాధ్యాయుడు అతడిని బస్టాండ్ వరకు సాగనంపి తిరిగి వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 గంటలకు బయలుదేరిన బస్సు నెమ్మదిగా కదులుతోంది. టికెట్టు తీసుకున్న మిట్టిబాబు తన పాఠశాల గురించి, తరగతిలో కొత్త స్నేహితుల గురించి తలుచుకుంటున్నాడు. వారితో ఆటపాటలు, చదువులు, రాత్రి పడుకునే ముందు కబుర్లు అన్నీ అతడి బుర్రలో గిర్రును తిరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా సీనుగాడు చెప్పిన దెయ్యం కథలు బాగా గుర్తుకు వస్తున్నాయి. దెయ్యాలు తెల్లగా ఉంటాయని, వాటి పాదాలు వెనక్కి తిరిగి ఉంటాయని, అవి మనుషులను ఈడ్చుకుపోతుంటాయని అలా చాలా గుర్తు చేసుకున్నాడు. సరిగ్గా 7 గంటలయ్యేసరికి మిట్టిబాబు వాళ్ళ గ్రామ మట్టి రోడ్డు వద్ద బస్సు ఆగింది. భుజానికి సంచి తగిలించి బస్సు దిగాడు మిట్టిబాబు. అక్కడి నుండి గ్రామంలోనికి వెళ్ళాలంటే ఆ మట్టి రోడ్డుపై పావు గంట నడవాల్సిందే. బాగా అలవాటైన దారి కాబట్టి నడుచుకుంటూ వెళ్తున్నాడు మిట్టిబాబు. చుట్టూ చీకటిగా ఉండడం, అంతకు మునుపే దెయ్యాల కబుర్లు గురించి గుర్తు చేసుకోవడం వలన అతడి మనసులో భయం మొదలైంది. కొంచెం దూరంలో పక్క పొలంలో ఎవరో ఏదో గంట శబ్దం మోగించినట్లుగా వినిపించింది అతడికి. శబ్దం వచ్చిన వైపుగా చూస్తే అక్కడ ఎవరో తెల్లగా నిలబడి ఉన్నారు. ఒక్కసారిగా గుండె గతుక్కుమంది మిట్టిబాబుకి. కాళ్ళు చేతులు వనకసాగాయి. ఇక లాభం లేదని నడకలో వేగం పెంచాడు. దూరంగా నక్క ఊళలు కూడా వినిపిస్తున్నాయి. నడుస్తూ ఉండగా వెనక నుంచి ఏదో కాంతి పడి తన నీడ తనకు కనిపిస్తోంది. వెనుక కాంతి ఏంటా అని ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఏమీ లేదక్కడ. మరలా నడుద్దామని తిరిగేసరికి అతడి చొక్కా ఎవరో లాగుతున్నట్లు అనిపించింది.
వెనక్కి తిరిగి మరలా చూడడానికి భయపడి బలవంతంగా విడిపించుకుని పరుగు లంకించాడు. గుండె వేగంగా కొట్టుకుంటుంది. అలా కాసేపు పరుగు పెట్టిన తరువాత దూరంగా అతడి ఇల్లు కనబడింది. హమ్మయ్యా అనుకుంటూ పరుగు ఆపి మరలా నడవడం ప్రారంభించాడు. ఈసారి ఎవరో తన కాళ్ళు పట్టుకున్నట్లు అనిపించింది మిట్టిబాబుకి. భయంతో కళ్ళు మూసుకుని కాలు విడిపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. బలంగా ప్రయత్నం చేసి తన కాలు విడిపించుకోగా కాలికి ఉన్న ఒక చెప్పు జారిపోయింది. జారిపోయిన చెప్పు గురించి చూడకుండా మరో కాలికి ఉన్న ఒక చెప్పుతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంటికి చేరుకొని ఉన్న ఒక్క చెప్పును బయట విడిచి లోపలకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వామ్మో దెయ్యం దెయ్యం అనుకుంటూ మంచంపై కూర్చుని ఉన్న తన తల్లిని అమాంతం వాటేసుకుని భయంతో వణికిపోసాగాడు మిట్టిబాబు. ఏం జరిగిందో తెలియని అతడి తల్లి అతడిని ఓదార్చి మెల్లగా కాస్త పాయసం తాగించగా నిద్రలోనికి మెల్లగా జారుకున్నాడు మిట్టిబాబు. అప్పుడే వచ్చిన మిట్టిబాబు తండ్రి నిద్రపోతున్న కొడుకును చూసి నిద్ర నుండి లేపబోయాడు. మిట్టిబాబును నిద్ర నుండి లేపవద్దని వాడు ఏ విధంగా భయంతో నిద్రలోనికి జారుకున్నాడో అతడి తల్లి అతడి తండ్రికి తెలియజేసింది. మిట్టిబాబు తండ్రికి దేవునిపై భక్తి శ్రద్ధలు ఉన్నప్పటికీ మూఢనమ్మకాలు, దెయ్యాలు వంటి వాటిపై నమ్మకం లేదు. కొడుకు ఉదయం లేచిన తరువాత వాడి భయాందోళనకు కారణాలేమిటో వివరించి భయాన్ని పోగొట్టాలని అనుకొని నిద్రపోయాడు. తెల్లవారి 6 గంటలయ్యింది. మిట్టిబాబును నిద్రలేపాడు అతడి తండ్రి. కళ్ళు నులుముకుంటూ లేచిన మిట్టిబాబు తండ్రి ఎందుకు నిద్రలేపాడో అర్థం కానట్లుగా ఉన్నాడు. మిట్టిబాబు తండ్రి అతడిని ఇంటి బయట విడిచిపెట్టిన చెప్పు ఒకటే ఎందుకు ఉంది అని అడగ్గా, ముందు రోజు రాత్రి తనను దెయ్యం వెంబడించిందని, చొక్కా పట్టుకుని లాగింది అని, కాలు పట్టుకుని లాగిందని, దాని నుండి తప్పించుకునే ప్రయత్నంలో ఒక చెప్పు వదిలేసి పరుగులు తీశానని వివరించాడు మిట్టిబాబు. తాను వచ్చిన త్రోవలో భయపడిన ప్రదేశాలను చూపమని తండ్రి కోరగా మిట్టిబాబు తాను చెప్పు జార్చుకున్న చెట్టు వద్దకు తండ్రిని తీసుకువెళ్ళి, ఇక్కడే దెయ్యం నా కాలు పట్టుకుని లాగింది నాన్న అన్నాడు. ఆ చెట్టు వేర్లు భూమి పైకి తన్నుకు వచ్చాయి. వాటి మధ్యలో చెప్పు ఇరుక్కొని ఉంది. చూశావా మిట్టిబాబు, నీ కాలు దెయ్యం పట్టుకుని లాగలేదు. చెట్టు వేర్ల మధ్య ఇరుక్కున్న కాలిని నీ మనసులో భయం వలన దెయ్యం లాగుతోంది అనుకున్నావు. అంతేగాని దెయ్యాలు గియ్యాలు లేవు.
అని అన్నాడు మిట్టిబాబు తండ్రి. మరి ఆ తెల్లని ఆకారం, గంట శబ్దం, నా వెనుక కాంతి, దెయ్యం నా చెయ్యి పట్టుకుని లాగడం, ఇవన్నీ రాత్రి జరిగాయి నాన్నగారు అన్నాడు మిట్టిబాబు. అవన్నీ నీ భయాలు. నిజానికి దెయ్యాలనేవి లేవు. మన పక్కింటి పోలయ్య గారి ఆవు తప్పిపోయింది. దాని మెడలో ఒక గంట ఉంది. అది నువ్వు వస్తున్న త్రోవలోనే రాత్రంతా తిరిగింది. ఉదయం 5 గంటలకు తిరిగి వచ్చింది. రామయ్య గారి తోటలో దిష్టి బొమ్మను చూసి నీవు దెయ్యం అనుకున్నావు. ప్రధాన రహదారిపై పోయే వాహనం యొక్క కాంతి నీ మీద పడి నీ నీడ నీకు కనిపించి ఉంటుంది. ఇక నీవు వచ్చిన త్రోవలో పరిమి చెట్లు ఉన్నాయి. వాటి ముళ్ళులు పక్షిగోరు ఆకారంలో వంగి ఉంటాయి. అవి మన బట్టలకు గుచ్చుకుంటే ఎవరో లాగినట్లుంటుంది అంటూ వివరణ ఇచ్చి ఆ ప్రదేశాలను చూపించాడు తండ్రి. తండ్రి మాటల ద్వారా జ్ఞానోదయం పొందిన మిట్టిబాబు ఆ రోజు నుండి దెయ్యాలనేవి లేవని, అదంతా మనం కల్పించుకున్న ఊహ అని తెలుసుకుని ధైర్యాన్ని పెంపొందించుకున్నాడు. కొడుకులో వచ్చిన మార్పు చూసి తల్లిదండ్రులు సంతోషించారు. ఇదండి కథ. మరో సందర్భంలో మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఓపికతో విన్నందుకు అందరికీ ధన్యవాదములు.